మీరు చదివింది పదో తరగతి మాత్రమే అంటూ అంగన్వాడీలను అవమానిస్తున్న ప్రభుత్వం. పోస్టు కార్డు ద్వారా నిరసన తెలిపిన అంగన్వాడీలు. బాపట్ల జిల్లా పంగులూరులో అంగన్వాడీలు చేస్తున్న సమ్మె పదిహేడవ రోజుకు చేరింది. తమ సమస్యలను పోస్టు కార్డుపై వ్రాసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి వెళ్లేలా నిరసన తెలియజేశారు. ఒక పక్క నా అక్కలు, నా చెల్లెళ్ళు అంటూనే మీ ఎమ్మెల్యేలు మీరు చదివింది పదో తరగతి మాత్రమే అంటూ అవమానిస్తున్నారని ఆవేదన చెందారు. చదువుకున్న వారిలాగా మేము కూడా ఆన్లైన్లో యాప్లను ఉపయోగించి పనిచేస్తున్నామని తెలియజేశారు. పిల్లలకు పాలివ్వడానికి వెనకాడే ఈ రోజుల్లో తల్లులకి అవగాహన కల్పించి గర్భవతి అయిన దగ్గర నుంచి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న మమ్మల్ని అవమానించడం భావ్యం కాదని ముఖ్యమంత్రికి తెలియజేశారు.
ముఖ్యమంత్రి గారికి నమస్కరించి చెప్పేది ఏంటంటే, అయ్యా పదిహేడు రోజుల నుంచి మేము ఈ సమ్మెను కొనసాగిస్తూ ఉన్నాము. పదిహేడు రోజుల నుంచి కూడా మమ్మల్ని చెల్లెమ్మలు అక్కమ్మలు అని మీరు ఇచ్చేసి మమ్మల్ని ఇట్లా చేశారు. మేము పదిహేడు రోజుల నుంచి సమ్మె కొనసాగించినప్పటికీ కూడా మీ హృదయం అసలు చెలించట్లేదు. మేము చదువుకున్నది టెన్త్ క్లాసే, ఏ పరీక్ష రాసి వచ్చారన్నారు. ఏ పరీక్ష రాసామని మాకు మీరు అన్ని యాపులు పెట్టారు. ఏడు యాపుల్లో మేము వర్క్ చేయాలంటే మేము సాఫ్ట్వేర్ల కాడికి ఎక్కువగా చదువుకుంటేనో చే చేపిస్తున్నారు కదా మా చేత వర్క్. మళ్ళీ చదువుకోలేదని మీ ఎమ్మెల్యే గారులే మాట్లాడటం అది బాగాలేదండి. మాకు ఎంతో అవమానకరంగా ఉంది. మేము చేసే పనులు ఎన్ని రకాల పనులు చేస్తున్నామో మీకు తెలుసు. మీకు తెలిసి కూడా మీరు మమ్మల్ని ఇట్లా అవమానిస్తున్నారు ఆడపిల్లల్ని. మేము పదిహేడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కానీ మీకు ఏమాత్రం హృదయం చెల్లించట్లేదు. మేము చేసే ఖర్చులు, మా జీతాలు అన్నీ మీకు తెలిసే ఉన్నాయి. అయినా కానీ మీరు ఇట్లా మాట్లాడుతున్నారు, మాకే అర్థం కావట్లేదు. కనీసం మన పిల్లలకి మనం చేసుకోవాలంటేనే ఇసుకిచ్చుకునే వాళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. తల్లి పాలు ఇయడానికి కూడా వెనకాడుతుంటే మేము వాళ్ళకి తల్లి పాలు ఇచ్చే విధానం కాడి నుంచి అన్ని రకాలుగా మేము గర్భవతుల కాడి నుంచి అన్ని రకాలుగా మేము వాళ్ళకి ఎంతో జాగ్రత్తగా సలహాలు ఇచ్చుకుంటా మేము నడిపించుకుంటూ వస్తున్నాము. మేము ఆరు రకాల సేవలు చేస్తామని కూడా మీకు మేము చెప్పే పరిస్థితి మాకు వచ్చింది. మేము చేసే సేవలు మీకు తెలియని కావు. మేము ఇట్లా చేస్తున్నా కానీ మీ హృదయం చలించట్లేదు అసలు. మా మా సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నాను.
సిఐటియు జిందాబాద్,
జిందాబాద్ జిందాబాద్.
సిఐటియు జిందాబాద్.
A P Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి.
A P Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి.
A P Anganwadi workers and helpers union. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. జిందాబాద్ జిందాబాద్. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union. వర్ధిల్లాలి A P Anganwadi workers and helpers union.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి, ప్రభుత్వ మొండి వైఖరి. పిలవాలి వెంటనే చర్చలకు, పిలవాలి వెంటనే చర్చలకు. స్పందించాలి సానుకూలంగా, స్పందించాలి సానుకూలంగా, స్పందించాలి సానుకూలంగా. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.